బీటీపీ ప్రాజెక్టుకు కృష్ణా జలాలు అందించే బాధ్యత తనది అన్నారు కళ్యాణదుర్గం నియోజకవర్గ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. సెట్టూరు మండల పరిధిలోని ఐదుకల్లు, యాటకల్లు, బసంపల్లి, సెట్టూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ఆయా గ్రామాల ప్రజలు, టీడీపీ కార్యకర్తలు అమిలినేనికి బ్రహ్మరథం పట్టారు. తన తనయుడు యశ్వంత్ రెడ్డితో కలిసి రాబోయే ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. నియోజకవర్గంలో యువత ఎక్కువగా ఉన్నందున ఉపాధి అవకాశాలు వచ్చేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ప్రజలు ఎంతో అపూర్వ స్వాగతం పలికారు. వాళ్ళకి ఎంత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డెవలప్ చేయగలుగుతారో నమ్మకము, వాళ్ళకున్న అభిమానము తెలుగుదేశం పార్టీకి ఘన విజయం సాధించే దిశగా పయనిస్తుంది. ముఖ్యంగా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ ప్రజలకు కూడా చాలా వరకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ సరైన రోడ్లు సదుపాయాలు కూడా లేవు. మండల హెడ్ క్వార్టర్స్ ఏ గ్రామానికి వెళ్ళాలన్నా రోడ్లు అయితే లేవు. అలాగే ఇక్కడికి భైరవానితిప్ప ప్రాజెక్టుకి 114 చెరువులకు నీళ్లు అందించాల్సిన ముఖ్యమైన కర్తవ్యం ఇది. అది నేను భరోసా తీసుకున్నా 2.5 సంవత్సరంలో అది పూర్తి చేస్తానని కూడా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది.